మొన్న పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం, సనాతన ధర్మ సృష్టికర్త వీరుడిలాగా పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చాడు. హిందూ ధర్మాన్ని కాపాడాలి, హిందువులందరూ రోడ్డు మీద ఎక్కాలి, హిందువులందరూ పూర్తి స్థాయిలో సనాతన ధర్మం బోర్డు కావాలని కోరండి, లేదో రకరకాల ఈక్వేషన్లో మాట్లాడుతూ పొలిటికల్ ఈక్వేషన్లు తీసుకొచ్చి హిందువులు రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. ఇది చాలామంది ఇదేంటబ్బా ఇట్లా రెచ్చగొడితే ఎట్ట పరిస్థితి, మన రాష్ట్రంలో ఇంతవరకు అసలు ఈ పరిస్థితి లేదు, ఇట్లాంటి పరిస్థితుల్లో తీసుకెళ్తే కరెక్ట్ కాదు అని చెప్పి చాలామంది మాట్లాడుకున్నారు. మనందరం అప్పుడు సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్న క్రమంలో మీ బిడ్డలు క్రిస్టియన్ అని చెప్పి చాలామంది ఆయనే స్వయంగా చెప్పారు, చాలామంది అడిగాం కూడా అప్పుడు. మరి మీరేం సార్ అయ్యిందంటే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వాళ్ళ ఇద్దరు కూతుర్లతోటి తిరుమల కొండకెళ్ళటం జరిగింది. అందులో పవన్ కళ్యాణ్ గారు డిక్లరేషన్ పైన సంతకం పెట్టారు. వాళ్ళ రెండో కూతురు క్రిస్టియన్ కదా, పొలేనా అంజని కొనిదెల ఏదో ఉన్న అమ్మాయి పేరు. ఆ అమ్మాయికి గార్డెన్గా పవన్ కళ్యాణ్ గారు డిక్లరేషన్ మీద సంతకం పెట్టారు. ఆ అమ్మాయి కూడా పెట్టారు. ఆ అమ్మాయి 18 సంవత్సరాలు తక్కువగా ఉందంటే మైనర్ కాబట్టి పవన్ కళ్యాణ్ గారు గార్డెన్గా ఆ అమ్మాయికి సంతకం పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు సనాతన ధర్మం ఏమైపోయింది సార్? సనాతన ధర్మం అనేది పూర్తి స్థాయిలో మీరు ఎలా పాటించగలిగారు? సనాతన ధర్మం మీరు ముందుకు ఎలా డిక్లరేషన్ పెట్టారంటే, మరి డిక్లరేషన్ మీద సంతకం పెట్టారంటే దాని అర్థం ఏంటి? క్రిస్టియన్ అనే కదా. అంటే మీరు సనాతన ధర్మం కోసం ఎలా పోరాడతారు? అఫ్కోర్స్ మీ బిడ్డ ఏ క్యాస్ట్ అని మేము ఇక్కడ క్వశ్చన్ చేయట్లేదు, కానీ మన క్యాస్ట్కి కూడా మీరు డిక్లరేషన్ సంతకం పెట్టారంటే, మన మతాన్ని, సారీ క్యాస్ట్ అని వచ్చి మన రిలీజియన్కి కూడా మీరు సంతకం పెట్టారంటే ఎలా సార్? అది ఎలా తీసుకోవాలి? ఇప్పుడు మీరు సనాతన ధర్మంగా కోసం పోరాడటానికి మీకు హక్కు ఉందా? ఇంకోటి, ఆ రోజు చాలామంది మాట్లాడారు, సతీ సమేతంగా ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్ళారా, తిరుమల వెళ్ళారా అని. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళలేకపోయారు సతీ సమేతంగా తిరుమలకి? మీ బిడ్డలను తీసుకెళ్ళినట్టుగానే మీ భార్యను కూడా తీసుకెళ్తే సరిపోద్ది కదా సార్. మీ భార్య గారిని కూడా తీసుకెళ్ళి ఉంటే అయిపోయేది కదా. అంటే మీదైతే ఒకటి, పక్కన వాళ్ళదైతే ఇంకొకటి. మీరైతే ఒకలాగా మాట్లాడతారు, పక్కన వాళ్ళైతే ఇంకోలాగా మాట్లాడతారు. ఇది వ్యక్తిగత జీవితాలకి, వ్యక్తిగత విషయాలకి వెళుతూ అసలు రేపెడుతుంది మీరు, రేపెడుతుంది మీరు. జగన్మోహన్ రెడ్డి గారి భార్య గురించి, అంటే భారతమ్మ గారి గురించి ఎంతమంది మాట్లాడారండి? తిరుపతికి ఎందుకు వెళ్ళలేరు, సతీ సమేతంగా వెళ్ళాలి. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడారు. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళలేదు? డిప్యూటీ సీఎంగా ఉండి మీరు డిక్లరేషన్ మీద సంతకం అనేది పెట్టడం తప్పు కాదు, కానీ సనాతన ధర్మం కోసం పోరాడతాను, సనాతన ధర్మం బోర్డు ఉండాలి ఐదని పోరాడతాను అంటే అన్య మతస్థులుగా మీరు డిక్లరేషన్ మీద సంతకం పెట్టారు. మీ బిడ్డకు మీరు గార్డెన్గా ఉన్నా మీరు కూడా క్రిస్టియానిటీని ప్రమోట్ చేస్తున్నట్టే కదా అక్కడ.
ఇది ప్రజలందరూ ఆలోచిస్తారు. కేవలం ఒకసారి పెడితే సరిపోతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని డిక్లరేషన్ మీద సంతకం పెట్టలేదు పెట్టలేదు అని మీరు మాట్లాడతా, పెడితే తప్పే ఉందని మీరు మాట్లాడితే సరే, జగన్మోహన్ రెడ్డి గారు 2009లో ఇచ్చారు డిక్లరేషన్, స్వయంగా ఆయనే చెప్తా ఉన్నారు. ఎన్నిసార్లు ఇస్తారు డిక్లరేషన్? సంవత్సరానికి ఒకసారి విజిట్ చేస్తున్న ప్రతిసారి డిక్లరేషన్ మీద సంతకం పెడతారా?